హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. ఈరోజు మీ ముందుకైతే ఒక సేల్స్ వీడియోతో రావడం జరిగింది. వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే మనకి కాకినామలకి అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పద్నాలుగు నెలల వరకు ఉంటుందంట. మెట్టవాటానికి సంబంధించినటువంటి బ్రీడ్గా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ వీడియో వచ్చేసి మనకి కంచికచర్ల నుంచి అయితే వీరగోపాల్ గారు అయితే పంపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మీకు కొన్ని రిచ్ వాటానికి సంబంధించినటువంటి కోడి పిల్లలు కూడా సేల్కి అయితే పంపించారు. వీటి వయసు వచ్చేసి రెండు నెలలుగా అయితే చెప్పారు. మొత్తం ఐదు చిక్స్ అయితే ఉన్నాయి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్కటి ఏడు వందల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you to all.